శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో భవానీ దీక్ష విరమణ కార్యక్రమాలు విజయవంతంగా సాగుతున్నాయి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రిలో భవానీ దీక్ష విరమణలు రెండవ రోజు ఉదయం 1:30 గంటల నుండి రాత్రి 11:30 గంటల వరకు సుమారు 80,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. 3.97 లక్షలకు పైగా లడ్డూ ప్రసాదంను భక్తులు కొనుగోలు చేశారు. 20,060 మంది తలనీలాలను సమర్పించారు. 19,800 మందికి పైగా భక్తులు అమ్మవారి అన్న ప్రసాదం, ఉచిత ప్రసాదాన్ని స్వీకరించారు. భక్తులు ఉదయం నుండి వినాయక గుడి నుండి ప్రారంభమయ్యే క్యూలైన్ల ద్వారా ఘాట్ రోడ్డు మీదుగా విశేషంగా దేవస్థానం చేరుకొని అమ్మవారిని దర్శించుకొని శివాలయం మెట్ల మార్గం ద్వారా కిందికి చేరుకొని హోమగుండం ఎదురుగా ఏర్పాటు చేసి ఉన్న ఇరుముడి పాయింట్ల వద్ద భక్తులు ఇరుముడులను సమర్పించారు. భక్తుల రద్దీ దృష్ట్యా అన్ని ప్రదేశముల యందు ఉన్న ఏర్పాట్లను ఆలయ trust board chairman Karnati Rambabu, EO KS Ramarao ప్రతినిత్యం పర్యవేక్షించడం జరుగుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.